ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల పట్ల అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ అన్నారు రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి జోన్ కాల్వ శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కూనారం చెరువు మానేరు బ్రిడ్జ్ ప్రమాద సంఘటన ప్రాంతాలను సిపి సందర్శించడం జరిగింది ఉసెన్యా వాగు గుంపుల వద్ద మానేరు వరద ఉధృతిని డ్రోన్ కెమెరా ద్వారా పరిశీలించి అత్యవసర పరిస్థితులలో తీసుకోవాల్సిన ముందస్తు భద్రత చర్యలపై అధికారులకు పలు ఆదేశాలు సూచనలు చేయడం జరిగింది ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ అత్యవసర పరిస్థితులలో తప్ప ప్రజలు బయటకు రావద్దని ప్రయాణాలు చేయకూడదని సిపి సూచించారు నదులు కాలువలు వాగులు డ్యాంలు జలపాతాల వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న నీటిలోకి వెళ్లి ప్రమాదాలకు గురి కావద్దని తెలిపారు వరదల వలన ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా కాపాడడం కోసం శిక్షణ పొందిన సిబ్బంది డిడీఆర్ఎఫ్ పోలీసు టీమ్స్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని తెలిపారు ముంపునకు గురైన ప్రజలు ఎవ్వరూ అధైర్యపడవద్దని ఏవైనా సమస్యలు తలెత్తితే వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు ఐదు తొమ్మిది ఏడుకు స్థానిక పోలీసు వారికి లేదా డెయిల్ వందకు ఫోన్ చేసి పోలీసు వారి సహాయం పొందాలని అన్నారు సిపి వెంట పెద్దపల్లి డీసీపీ చైతన్ ఐపీఎస్ అడిషనల్ డీసీపీ అడ్మిన్ సిరాజు పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేంద్రరావు సుల్తానాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారెడ్డి పెద్దపల్లి సి ప్రవీణ్ కుమార్ కాల్వ శ్రీరాంపూర్ ఎస్ఐ వెంకట్ పోత్కపల్లి ఎస్ఐ అశోక్ రెడ్డి తదితరులు ఉన్నారు నమస్కారం నిన్న మొన్నటి నుంచి నుంచి వస్తున్న మానేరు ఇక్కడ ఉన్న చిన్న చిన్న తర్వాత ఈ కాల్వల్ ప్రవహిస్తున్నాయి దాంట్లో భాగంగా పబ్లిక్కి మేము అందరం అలర్ట్ చేస్తున్నాము ఎవరు అడ్వెంచర్ చేసి ఫ్లో ఆఫ్ వాటర్ అంటే అది రిడ్జ్ల మీద కానీ క్యాజువల్ నుంచి కానీ పోతున్నప్పుడు మీరు దాటకూడడానికి ప్రయత్నం చేయకూడదు కొద్ది కొద్ది దూరమైన పర్వాలేదు వేరే డీల్ కూడా తీసుకొని సురక్షిత ప్రాంతమైన అంతమైన రూట్లలో పెంచుకోవాలని మేము కోరుతున్నాము దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ డైరెక్ట్గా లైవ్గా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడడానికి నేను అలాగే విత్ మై డీసీపీ అండ్ జేసిపిస్ అండ్ డీసీపీ సెంటల్ చేసిన దగ్గర ఇక్కడ రావడం జరిగింది ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి తర్వాత దగ్గరలోనే అందరి సర్పంచ్లకు తర్వాత ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకు కూడా వాళ్ళకి కూడా ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా మనకు అలర్ట్గా ఉండడానికి కోసం వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది దాంట్లో బాగుందని మొత్తం ఎంటైర్ కమిషనరేట్లో ఫ్లడ్ సిచ్యువేషన్ మొత్తము ఫిజికల్గా పోయి ఎస్టిమేట్ చేస్తున్నాము మేము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ కలెక్టర్స్లో కంట్రోల్ రూమ్ ఉంది ఇందాకనే చీఫ్ సెక్రటరీ గారి మేడం గారి కాన్ఫరెన్స్ జరిగింది ఇక్కడే కాకుండా పెద్దపల్లిలో కాకుండా మంచిర్యాలలో కూడా మున్సిపల్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ ఫ్లో ఆఫ్ ఫ్లో ఎక్కువగా రిలీజ్ చేయబడుతుంది అది మళ్ళీ ఇల్లంపల్లి ప్రాజెక్ట్కు వచ్చి జా జాయిన్ అవుతుంది అది ఎక్కువగా ఫ్లో అయితే మళ్ళీ కొన్ని ఎన్టీఆర్ నగర్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి అవి ఫ్లడ్ సిచ్యుయేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి గ్రాడ్యువల్గా వాళ్ళతో మానిటర్ చేసుకుంటూ ఇప్పటికే సెవెన్ ల్యాక్ క్యూసెక్స్ ఫ్లోర్ జరుగుతూ ఉంది అది మానిటర్ చేస్తున్నాము ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా ఇనండేషన్ అంటే ముంపు గురైన ప్రాంతాలైతే లేవు కానీ పబ్లిక్కి మేము డైరెక్ట్గా తెలియజేస్తుంది ఏంటంటే మీరు ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు మీరు దయచేసి మీ ఇళ్లలో ఉండి ఈరోజు కూడా చాలా వర్షాలు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ అలర్ట్ ఉంది సో రాత్రికి చాలా వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి మీరందరూ అందరూ నుంచి బయటికి వెళ్లకుండా వేరే ఊర్లలోకి వెంచర్ చేయకుండా ఈ మూడు రెండు మూడు రోజులు మీరు ఇంట్లో ఉండి అయితే తప్ప అంటే మెడికల్ ఎమర్జెన్సీ అయితే తప్ప ప్రయత్నాలు జరగకూడదు అలాంటిది ఏదైనా ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువగా క్యాష్ బ్యాగ్ కానీ బ్రిడ్జ్ కానీ ఎక్కువగా ఉంటే అక్కడ ఆగిపోయి మా కానిస్టేబుల్స్ కూడా అక్కడక్కడ డిప్లై చేయడం జరిగింది తర్వాత ఒక డిఆర్ఎఫ్ టీం డిస్ట్రిక్ట్ రెస్పాన్స్ టీం కూడా రెడీగా ఉంది ఇక్కడ అందరూ ఆఫీసర్స్ అందరూ టోటల్గా అలర్ట్గా ఉన్నారు ఎవరికి ఈవెన్ లీవ్స్ కూడా క్యాన్సిల్ చేయడం చేసాం మొత్తము లీవ్స్ తీసుకోవడం కూడా ఇవ్వడం కూడా ఆపేసాం సో అందరు ఇక్కడ రెడీగా ఉండరు మేము ఏ సిచ్యుయేషన్స్ కూడా ట్యాకిల్ చేయడానికి ఓకే థ్యాంక్ యూ